కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ చేయాలని చెప్పేసి నా చేశారు. మురళీధర్రావు కమిషన్ అయితే నలభై నాలుగు అనేది వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టో పెట్టే నాటికి వేగ్గా ఊహాత్మకంగా అన్న మాటలు అవి. ఆ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇలా హాట్ టాపిక్గా మారింది తెలంగాణ యావత్ తెలంగాణ సమాజం ముందు. సో వాళ్ళు సకల కుల జనగణన చేశారు కాంగ్రెస్ వాళ్ళు. సో వేస్తే రెడ్డి జాగృతి వాళ్ళు దాన్ని హైకోర్టులో వేశారు, సుప్రీంకోర్టులో వేశారు. కాంగ్రెస్ వాళ్ళు దాన్ని క్యాబినెట్లో తీర్మానం చేసి చట్టసభలో శాసనసభలో చేస్తే అన్ని రాజకీయ పార్టీల మద్దతు ఇచ్చినాయి. సో తొడగిల్లి కళ్ళెమ్మటి నీళ్లు తుడిచిన సందంగా రాజకీయ పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ వ్యవహరిస్తూ ఉన్నాయి. సో ఇది పరిస్థితి. సకల కుల జనగణన, కులతత్వం పెరిగిపోద్దని అంటున్నారు. కోటి కులాంతర వివాహాలు జరిగిన ఈ దేశంలో అనేది పెద్దలు చెప్తా ఉన్నారు. సో అయినా కూడా కుల వ్యవస్థ పోలేదు. ప్రధానంగా పేదరికం నుంచి వాళ్ళని బయటికి తీసుకొచ్చినప్పుడు ఆర్థిక ఆర్థికంగా స్థితిమంతులు బాగా అయినప్పుడు అభివృద్ధికి బాటలు పడతాయని చెప్పేసి చాలామంది నిపుణులు చెప్తా ఉన్నారు. కుల వ్యవస్థలు అట్లా ఉన్నాయండి. మరి ఈ దేశంలో రాజ్యాంగం ప్రకారం క్యాస్ట్ బేస్డ్గా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే అభివృద్ధి జరుగుతుంది. ఇప్పటిదాకా అనేక మోడల్స్ వచ్చినాయి. కమ్యూనిజం, క్యాపిటలిజం, ఆదిమ సమాజం, ఫ్యూచరిజం, టూరిజం, సెల్ఫిజం. ఏడు సెల్ఫిజం అంటే వాడి ఇష్టం వచ్చినట్టు ఆయన చేయ తాగుడు ఒకటి ఒకటికి సెల్ఫిజం, తిరుగుబోతులు అనేవాడుకు ఒక సెల్ఫిజం, ఒక డ్రగ్స్ అమ్మటం ఒక ముండ ఒక ఒక సెల్ఫిజం, ముండల ముఠాకోరు అదొక సెల్ఫిజం, బాగా తినటం ఒక సెల్ఫిజం, తినటం మట్టికి యాక్సెప్ట్ చేయొచ్చు, బాగా తాగటం, డ్రగ్స్ తీసుకోవటం అదొక సెల్ఫిజం. ఇదంతా ఫ్యూచరిజం, సెల్ఫిజం పేరుతోని సమాజాన్ని పక్కదారి పట్టిస్తూ ఇది చేస్తున్నటువంటి పరిస్థితులు. ఇప్పటికిప్పుడు సర్వరోగ నివారణ అది అనలేము, కరోనా వ్యాక్సిన్, క్యాన్సర్ వ్యాక్సిన్ అని కూడా ఇప్పటికిప్పుడు చెప్పలేంలే. కానీ ఇప్పుడుకున్న పరిస్థితుల్లో సకల కుల జనగణన అనేది చాలా ప్రధానమైనది అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక దేశంలో మూడు నాలుగు శాతం లేనటువంటి కులాలు ఏదైతే ఉన్నాయో, పది శాతం మూడు నాలుగు కులాలు పది శాతం కూడా లేనటువంటి జనాభా కలిగినటువంటి వాళ్ళు తొంభై శాతం ఉన్న ప్రజల్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలని రాజ్యం వెళ్తూ ఉన్నారు. పోనీ వాళ్ళు ఏమైనా శుభ్రంగా ఈ దేశ అభివృద్ధికి బాటలు వేశారంటే వాళ్ళ ఫ్యామిలీలు అభివృద్ధి చేయడానికి ఇదైంది. ఇది చిక్కనైన పలచనైన ప్రజాస్వామ్యమా? చిక్కనైన ప్రజాస్వామ్యమా? సో లెజిస్లేషన్ సభ్యులకు సంబంధించి కూడా దారుణంగా ఉంది, కార్యనిర్వాహక కమిటీ కూడా దారుణంగా ఉంది, న్యాయ వ్యవస్థ కూడా సో అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాల్లో బీసీ వర్గాలకు చెందిన లోక్సభ సభ్యులు ఇరవై ఆరు శాతం దాటలేదంటే మీరు అర్థం చేసుకోండి. పద్దెనిమిదవ లోక్సభ మొన్న జరిగింది, పంతొమ్మిదవ లోక్సభ. పద్దెనిమిదవ లోక్సభలో ఓబీసీల సంఖ్య నూట నలభై నుంచి నూట నలభై ఐదు మాత్రమే ఐదు వందల నలభై మూడులో. సో వందకి యాభై రెండు శాతం ఉన్నప్పుడు ఐదు వందల నలభై మూడు అంటే సుమారుగా రెండు వందల డెబ్బై రెండు నుంచి మూడు వందలు రావాలి. సో నూట నలభై నూట నలభై ఐదు ఎక్కడ అర్థం చేసుకోండి. ఇక సివిల్ సర్వీసులు, వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేసే ఉన్నత ఉద్యోగులు సమాజంలో యాభై రెండు శాతం అంటే మండల కమిషన్ నివేదిక ప్రకారమే చూసుకున్నా కూడా ఇంకా పెరిగింది బీసీ జనాభా. సో ఆ విధంగా ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం ఇరవై తొమ్మిది రాష్ట్ర ఇరవై ఐదు రాష్ట్ర హైకోర్టులో రెండు వేల పద్దెనిమిది ప్రకారం జూలై నాటికి మొత్తం జడ్జిల సంఖ్య పదకొండు వందల ఇరవై ఐదు. వీళ్లలో ఓబీసీల సంఖ్య కేవలం తొంభై మూడు మంది. వాట రావాలి కదా యాభై రెండు శాతం. సో రిజర్వేషన్స్ పెట్టాలి వాటిలలో కూడా. సో ఎస్సీలు ఇరవై ఐదు, ఎస్టీలు పదిహేడు మంది మాత్రమే ఉన్నారు. సుప్రీంకోర్టులో పనిచేస్తున్న మొత్తం జడ్జీల సంఖ్య ముప్పై నాలుగు. వీరిలో ఓబీ సమాజ వర్గానికి చెందిన వారు కేవలం ఒక్కళ్ళు మాత్రమే ఉన్నారు. అందుకోసం బిల్లులన్నీ ఏమంటారు బహుజన సమాజానికి సంబంధించినటువంటి బిల్లులు ఏం పోయినా బీసీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది కొట్టివేస్తూ ఉన్నారు. గోల్డెన్ స్పూను అగ్రకులాలకు సంబంధించి బీసీలు బహుజనుల యొక్క సమస్యలు తెలియవు, వాళ్ళ విషయాలు పట్టవు. తెలిసినా కూడా బానిస సమాజానికి, ఫ్యూడల్ మైండ్ సెట్స్కి వాళ్ళు ఉండేటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉంటాం. సో ఈ బీసీ సమాజం అన్న మాటలు నేననే మాటలు కూడా కాదు, ఈ బీసీ సమాజం అన్న మాటలు. ఇక వాణిజ్య, వ్యాపార, పారిశ్రామిక రంగాల్లో కూడా ఈ పరిస్థితులు మించేం లేదు. అసలు ఇక ఆ వ్యాపార రంగాలను పెట్టుకొని రాజకీయ రంగాన్ని అడ్డం పెట్టుకొని అట్టడుగు వర్గాలకి ఏమి రానటువంటి పరిస్థితులు కూడా ఇలా అందనకుండా చేసేటువంటి పరిస్థితి కూడా ఇలా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి లెక్కలు ఉన్నాయి. మనం ఎగ్జాంపుల్ తీసుకున్నట్టు ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి సమాజం నాలుగు శాతం లేనటువంటి ఆంధ్రప్రదేశ్ చట్టసభల్లో, అంటే శాసన శాసనసభలో ఆంధ్రప్రదేశ్లో నాలుగు శాతం కూడా జనాభా లేనటువంటి కమ్మ సామాజిక వర్గానికి ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇక ఐదు శాతం కూడా లేనటువంటి రెడ్డి సామాజిక వర్గానికి ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పది శాతం జనాభా కలిగిన కాపులకి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సున్నా పాయింట్ ఆరు శాతం జనాభా కలిగినటువంటి క్షత్రియులకి ఏడుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. నాలుగు శాతం జనాభా కలిగిన వైశ్య, బ్రాహ్మణ వంటి ఇతర ఓసీ కులాలకు నాలుగు మంది సభ్యులు శాసనసభ్యులు ప్రాతినిధ్యం వహిస్తుంటే ఎస్సీ ఎస్టీల రాజ్యాంగ రక్షణ ఉండటం వల్ల వారి జనాభా నిష్పత్తి ప్రకారం ఇరవై తొమ్మిది మంది ఎస్సీలు, ఏడుగురు ఎస్టీలు శాసనసభ్యులు ఉన్నారు. ఇక నా యాభై రెండు శాతం జనాభా కలిగిన బీసీ కులాలకు సంబంధించి కేవలం నలభై మంది మాత్రమే శాసనసభ్యులు ఉన్నారని చెప్పేసి ఇది ఆంధ్రప్రదేశ్ లెక్కలు. Not only Andhra Pradesh, ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ఇదే పరిస్థితి ఉన్నదనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. సో దేశవ్యాప్తంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు గడుస్తున్నా కూడా కుమ్మరి, కమ్మరి, సాకలి, మంగలి, విశ్వబ్రాహ్మణ, మేదర, గంగిరెద్దుల ఇట్లా ఏదైతే ఉన్నాయో ఈ ఉపకులాలకి ఎక్కడ వేసిన గొంగలి అక్కడే చందంగా వీళ్ళ పరిస్థితులు, వీళ్ళ ఇబ్బందులు ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా కొన్ని కులాలకైతే అధికారమే తెలియదు. మొండి, బండ, కాటిపాపల, పెరిక, పెరికముక్కుల, దాసరి, బుడబుక్కల, పిచ్చకుంట్ల, పాముల ఇవన్నీ కులాల పేర్లు. దమ్మలి, ఉప్పర, గౌడజెట్టి, కాకి పడగల, అద్దపు సింగులు, గౌడజెట్టీలు ఇట్లా తొంభై ఆరు ఉపకులాలకి అసలు రాజ్యాధికారం అనేది లేదు. వార్డు నెంబర్గా అనేటువంటి కులాలు ఇవన్నీ ఉన్నాయనేది ఈ సందర్భంగా బాధ కలుగుతూ ఉంది. ఈ వార్డు నెంబర్ గాని కూడా కులాలు ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక సంచార కులాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు సంచార కులాల్లో వందకి ఎనభై శాతం బీసీలో ఉన్నారు, ఇరవై శాతం ఎస్సీలో ఉన్నారు. వీళ్ళకి సంబంధించి ఈనాటికి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డులు లేవు, ఓటర్ కార్డులు లేవు. ఈ ఊర్లో కొన్ని రోజులు అడుక్కోవటం, ఆ ఊర్లో కొన్ని రోజులు అడుక్కోవటం అట్లా గడిచిపోతూ ఉంది. పెడితే పెట్టిన రోజు వెళ్ళిద్ది, లేకపోతే రోగాలు రోజు వస్తే దిక్కే లేదు. సో వాళ్ళకి ఎస్టీ జాబితాలో చేర్చి ప్రత్యేకమైనటువంటి నిధులు కేటాయించి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి స్వయం ఉపాధి లోన్లు ఇచ్చి వ్యాపారాలు చేసుకునేలా చేస్తూ ఒక నాలుగు తరాలు సంచార జాతులు, అర్ధ సంచార బిడ్డలకు సంబంధించి, ఆ పిల్లలకు సంబంధించి కడుపును పుట్టిన బిడ్డల కంటే బాగా సాదుకోవాల్సినటువంటి అవసరం అయితే ఈ అవసరం ఉందని చెప్తున్నాను.
సో జస్టిస్ రోహిణి కమిషన్ ఇటువంటి సంచార విముక్తి కులాలకు ప్రధానంగా ప్రస్తావించినప్పుడు కులగణనతో పాటు నివేదికను బహిర్గతం చేసినప్పుడే వీళ్ళ పరిస్థితులు అర్థమవుతాయి అనేది మనకు అర్థమవుతుంది. పదేళ్ళకి ఒకసారి షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ ట్రైబ్స్ చేస్తున్నప్పుడు ఈ సంచార కులాలకు సంబంధించి అసలు లెక్కలే దొరకట్లే. మీరు భారతదేశం స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి జనాభా లెక్కలు మొదలుపెట్టిన కాడ నుంచి ప్రతి పదేళ్ళకి ఒకసారి లెక్కలు తీస్తున్నా తేప కొన్ని కులాలు పెరుగుతూ ఉన్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి అర్థం కావట్లేదు. కులం పేరు చెప్పుకోవడానికి తక్కువ కులాలు బాధపడుతున్నాయి, భయపడతా ఉన్నాయి. ఆ కులాలకు కనీసం ప్రాతినిధ్యం లేదు, గుర్తింపు లేదు. వార్డు నెంబరే గల భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్ళు అవుతా ఉంది. ఈ డెబ్బై తొమ్మిది ఏళ్లలో నూట నలభై ఆరు బీసీ ఉపకులాలు ఉన్నాయి. ఈ నూట నలభై ఆరు బీసీ ఉపకులాల్లో తెలంగాణకు సంబంధించి వచ్చినప్పుడు ఎనభై కులాలు వార్డు నెంబర్ కాలేదు. అంటే వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ బిసాద్ ఎంత, ఈ వార్డు నెంబర్ ఎంత, వార్డు నెంబర్ బిసాద్ ఎంత అని చెప్పుకున్నప్పుడు ఐదు వందల గ్రామ పంచాయతీకి ఒక గ్రామ పంచాయతీ, అందులో పది వార్డులు ఉంటాయి. పది వార్డులు అంటే పది యాభై ఓట్లు, ఐదు వందల ఓట్లు, అంటే ఇరవై ఆరు ఓట్లు వస్తే ఆ వార్డు నెంబర్ అవుతాడు. ఆ ఇరవై ఆరు ఓట్లుతోనే వార్డు నెంబర్ అయ్యే పరిస్థితి కూడా లేనటువంటి దరిద్రపు కొట్టు రాజ్యాంగ వ్యవస్థ ఉన్నది. అందుకోసం బీసీ ఏబీసీడిఈ అంటున్నాము. తద్వారా బీసీ ఉపకులాలకి రాజ్యాధికారంలో వాటా వస్తుంది. ఆ విధంగా మహానుభావులు అన్నట్టుగా రాజ్యాధికారం మాస్టర్ కీ అన్నట్టుగా ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. స్వాతంత్రం వచ్చి సంపద సృష్టిలో వీళ్ళు ఉంటున్నారు. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళైనా సామాజిక న్యాయం దేశంలో లేదు. అందుకోసం B C A, B C B, B C C, B C D, B C ఆ ఉపకులాల వారీగా అదే బ్రహ్మ విద్య రాగా శ్రీహరికోట నుంచి అంతరిక్ష కేంద్రంలోకి ఉపగ్రహాన్ని పంపించడం కూడా కాదు. ఇప్పటికే విద్యా ఉద్యోగాలలో వందకి ఇరవై ఏడు శాతం బీసీ రిజర్వేషన్స్ ఉన్నాయి ఏబీసీడీఈ ప్రకారం. అట్లా రాజకీయ రిజర్వేషన్లు ముందు స్థానిక సంస్థలు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు అట్లా ఇచ్చకుండా పోయి రాజ్యాధికారంలో వాటా ఇవ్వాలి. ఇది బీసీలకే కాదు, ఎస్సీ ఎస్టీలకు కూడా ఇదే వర్తించింది, ఓసీలకు కూడా ఆ విధంగానే వర్తించాలి. మేమెంత మాకంత వాటా ఇవ్వమని చెప్పేసి ఇలా ప్రధానమైన డిమాండ్గా బీసీ సమాజం నుంచి మనకి వినపడతా ఉంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ దేశం దరిద్రం ఏంటంటే ఇప్పుడు దాకా పెట్టినటువంటి డబ్బులన్నీ కూడా ఎంత దరిద్రం ఖర్చు చేశారంటే ఒక క్యాలి ఎంత దరిద్రపు కొట్టు డిస్ట్రిబ్యూషన్ ఎక్కడా లేదు భారతదేశంలో. అంత దరిద్రపు కొట్టు ఎట్లా పంచుతున్నారు వాళ్ళు? గ్రామ పంచాయతీల వారికి పంచుతున్నారా, అయితే నియోజకవర్గ ఎమ్మెల్యే నియోజకవర్గం, ఎంపీ నియోజకవర్గాల వారికి పంచుతున్నారా, పేదలు ధనికులు ఉండే కాలనీలు పంచుతున్నారా? అంబానీ ఆదానీలు బహుళజాతి సంస్థలు పెట్టుబడిదారులకి వాళ్ళకే బాగా డబ్బు సంపద పంపిణీ జరుగుతుంది. ఇప్పటికీ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటిదాకా యాభై ఆరు లక్షల కోట్ల పంపిణీ జరిగింది ఈ దేశ సంపద. అది కేవలం పెట్టుబడిదారులకి, బహుళజాతి సంస్థలకి. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై నుంచి తొంభై ఎనిమిది శాతం ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి కేవలం తొమ్మిది లక్షల కోట్లు, పది లక్షల కోట్లు పంపిణీ జరిగింది. ఇది సంపద పంపిణీ. మరి అసమానతలు ఎట్లా ఉండకుండా ఉంటాయి? మళ్ళీ రాజ్యాంగం ప్రకారం అంటారు, లేకపోతే రిజర్వేషన్ వల్ల నష్టం జరుగుతుందంటూ మళ్ళీ ఈడబ్ల్యూఎస్ దెబ్బపోతారు ఈ ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ పేరుతోని. అది అందరికీ ఉందని బయట అమాయకులు చెప్తారు, అందరూ చేసుకోవచ్చు అని. కానీ సబ్ క్లాస్ ఏం పెట్టారు, ఏమన్నా ఉన్న వంద పేజీల్లో వెయ్యి పేజీల్లో ఇప్పటికే రిజర్వేషన్ పొందుతున్న కులాలు ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి అనర్హులు, ఓసీలు ఒక్కళ్ళే అర్హులు అనేది దాని సారాంశం. బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు రిజర్వేషన్ పొందుతున్నారు కాబట్టి దానికి అనర్హులని ఓన్లీ ఓసీలే అని. వాళ్ళు తెలంగాణలో పది శాతం ఎనిమిది శాతం లేరు, దేశవ్యాప్తంగా ఒక పట్టు మనం ఇరవై శాతం కూడా లేరు.
సో పది శాతం ఇరవై శాతంలో పది శాతం మంది పేదల నుండి పది శాతం వాళ్ళు రిజర్వేషన్ తీసుకున్నప్పుడు మరి అరవై ఐదు శాతం ఉన్న బీసీలకు సంబంధించి ఎంత రిజర్వేషన్ రావాలి? కనీసం రావాలి కదా, ముప్పై నలభై శాతం రావాలి కదా విద్యా ఉద్యోగాలకు సంబంధించి. సో ఇప్పుడు పదిహేడు శాతం కూడా అమలు కావట్లే సర్పంచ్లు, ఎంపీటీసీ వాటికి సంబంధించి వచ్చినప్పుడు. సో ఎస్సీ ఎస్టీలో కూడా ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీ అది ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కూడా ఏబీసీడీ వర్గీకరణ జరగాలి. వాళ్ళకు కూడా అందని కులాలకు ఉప కులాలు ఏదైతే ఉన్నాయో ఎస్సీ ఉప కులాలు, ఎస్టీ ఉప కులాలు, ఆదివాసీలకు సంబంధించి, ఎస్సీలకు సంబంధించి మాలామాదిగా రెండు మూడు కులాలు, నాలుగు ఐదు కులాలు తీసేస్తే మిగతా ఉపకులాలు ఏదైతే ఉన్నాయో యాభై తొమ్మిది ఉపకులాలు దేశవ్యాప్తంగా చూస్తే ఇంకా పెద్ద ఎత్తున ఉన్నాయి. తెలంగాణ వ్యాప్తంగా యాభై తొమ్మిది ఉపకులాలు ఎస్సీ అంటున్నాను. సో నాలుగైదు కులాలకి అందుతున్నాయి, మిగిలినటువంటి యాభై నాలుగు కులాలకు అందాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా కూడా ఐదో పదో ఎస్సీ కులాలకు కాకుండా అందరికీ అందేలాగా ఏబిసిడి వర్గీకరణ చేయాలి. ఎస్టీలే కూడా ఆ తరహానే ఏబిసిడి వర్గీకరణ చేయాలి. బీసీలకు కూడా ఏబిసిడి వర్గీకరణ ఇప్పటికే ఉంది, దాన్ని రాజకీయ రిజర్వేషన్లు కూడా పెట్టాలి. అది విద్యా ఉద్యోగాలు ఎట్లా అమలు చేస్తున్నారో దాన్ని ఎట్లనే అమలు చేయాలనే సందర్భంగా చేస్తున్నాం. క్రిమిలేయర్ కూడా బీసీలకు ఎత్తేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.